Hi hello friends, hair oil అయితే తయారు చేస్తున్నాను. కొబ్బరి నూనె పెట్టాను, ఇందులో కొంచెం మెంతులు వేసానండి. అలాగే మందార పూలు చూసారా, మనకి నూనె హీట్ అయ్యింది మరిగింది అనే విషయం మన మందార పూలు వేయగానే తెలుస్తుంది అనమాట అండి. అలాగే కరివేపాకు చూసారండి, ఇది మందార పూలు వేసేటప్పటికి రెడ్గా ఉన్నాయి, కలర్ అయితే అలా చేంజ్ అయిపోయి. మందార పూలు అనేది మనకి హెయిర్ బ్లాక్ అవడానికి బాగా సహకరిస్తుంది. కరివేపాకు అయితే హెయిర్ గ్రోత్ని పెంచుతుంది, హెయిర్ ఫాల్ అవ్వకుండా చూస్తుంది. మెంతులు అనేవి మన రూట్స్ని క్లియర్ చేస్తూ చక్కగా డాండ్రఫ్ అనేవి ఉండకుండా చేస్తుంది అనమాట అండి. ఇది మొత్తం మీద హెయిర్ గ్రోత్కి అలాగే వైట్ హెయిర్ని తగ్గించడానికి ఉపయోగపడుతుంది అనమాట ఈ హెయిర్ ఆయిల్. ఇదంతా బ్లాక్గా అయిపోయేంత వరకు మనం మరిగించుకోవాల్సి ఉంటుంది అనమాట అండి. ఇప్పుడు దాంతోపాటు ఆనియన్స్ కూడా వేసాను అనమాట అండి. ఉల్లిపాయలు కూడా వేసుకున్నాం. ఉల్లిపాయలు కూడా మనకి మరిగిపోవాలన్నమాట అండి. ఇదంతా మరుగుపట్టేయాలి, మొత్తం కలర్ అయితే చేంజ్ అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఇందులో మనం ఇంకా గోరింటాకు కూడా వేస్తాం అనమాట అండి. వేసుకునే వాళ్ళు గుంట కలగరాకు కూడా వేసుకోవచ్చు. హెయిర్ గ్రోత్ పడేవాళ్ళు, మాకైతే గుంట కలగరాకు పడదండి. సో నేనైతే ఇలానే చేస్తాను. హెయిర్ అయితే ఇచ్చేసాను కదండి, చూసారు కదా. ఇదిగో నా హెయిర్ గ్రోత్ ఎలా ఉన్నది అనేది మీకు క్లియర్గా చెప్తున్నాను. నేను ఏదైనా సరే మీకు రియల్గా ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను అనమాట. చూసారా, క్లియర్ కట్గా కనిపిస్తుంది చూసారు కదా. హెయిర్ గ్రోత్ అనేది ఎంత బాగా వచ్చిందో. ఇది రెడ్డిష్ హెయిర్ కూడా ఉంది చూసారు కదా. మీరు నా వైట్ హెయిర్ రెడ్ అవ్వడం చూడొచ్చు. తర్వాత ఇది బ్లాక్ కూడా మారుతుంది అనమాట ఇన్ ఫ్యూచర్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు గోరింటాకు కూడా వేసేస్తాను అనమాట. చూసారు కదా, ఒక గుప్పడి గోరింటాకు కూడా వేస్తా. మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఇదిగోండి ఫ్రెండ్స్, మన ఆయిల్ అయితే చక్కగా మరిగిపోయింది అనమాట. కలర్ చూసారా, ఈ కలర్లో చేంజ్ అయింది. ఇది ఫిల్టర్ చేసుకొని మనము ఒక బాటిల్ అయితే స్టోరేజ్ చేసుకుంటే మనకి సరిపోతుంది అనమాట. చక్కగా చూసారు కదా, చక్కగా గ్రోత్కి పనిచేస్తుంది, హెయిర్ ఫాల్ అవ్వనివ్వదు, రూట్స్ క్లియర్ చేస్తుంది, ఇంకా మల్టీ టాస్క్లా పనిచేస్తుంది అనమాట. హెయిర్ బ్లాక్నెస్ కూడా వస్తుంది అనమాట. చూసారు కదా, నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలు మీకు కావాలంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank you for watching my video. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆఫ్టర్ that చల్లారాక ఫిల్టర్ చేసుకుని ఇలా గాజు షీషాలో స్టోర్ చేసుకుంటే కొంచెం కొంచెం తీసుకుని హెయిర్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి హెయిర్ థిక్నెస్ కావాలంటే మీరు కూడా ట్రై చేయండి. Bye, please subscribe my channel.